మిత్రులందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు హనుమాన్ జన్మ దినోత్సవం సందర్భంగా, హనుమాన్ విజయోత్సవం సందర్భంగా హిందూ బంధువులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ఈరోజు హనుమంతుని జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి మన నిత్య జీవితంలో కనపడేటువంటి సాధారణ విషయాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ముఖ్యంగా మొట్టమొదటి విషయం ఏంటంటే, మనం ఏ గ్రామంకు వెళ్ళినా కానీ రాముడి మందిరం లేకపోవచ్చు, కృష్ణుని మందిరం లేకపోవచ్చు, అమ్మవారి మందిరం లేకపోవచ్చు, గణేష్ మందిరం లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా హనుమాన్ మందిరం మాత్రం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అది హనుమంతుడి యొక్క విశేషత. ఒకవేళ ఆలయం లేకపోవచ్చు, చిన్న గ్రామం అయినా కానీ కనీసం ఒక రాయి అనేటువంటిది, ఆ రాయికి సింధూరం పెట్టి దాన్ని హనుమంతుడిగా పూజించడం అనేటువంటిది చాలా ప్రాంతాల్లో మనం చూస్తుంటాం. అంటే అది అంటే ఒక గ్రామాన్ని సురక్షితంగా ఉండేటువంటి, ఒక గ్రామాన్ని రక్షించేటువంటి దేవుడు హనుమంతుడు. అదేవిధంగా నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా తెలిసిందంటే, ఏదైనా నాకు తెలిసిన విషయం, ఏదైనా ఒక గ్రామం అనేటువంటిది కొత్తగా పునాది పడేటప్పుడు, ఒక గ్రామం ప్రారంభించాలంటే, ఒక ఊరు ప్రారంభించాలంటే, ఒక ఊరు కట్టాలంటే మొట్టమొదలు మరి నాకు తెలిసినంత మట్టుకు మొట్టమొదలు హనుమంతుడి యొక్క ఆలయం అనేటువంటిది నిర్మాణం జరుగుతుంది. రెండవది గ్రామ దేవతల నిర్మా ఆలయం నిర్మాణం అవుతుంది అనేటువంటిది నాకు తెలిసినంత మట్టుకు. అంటే మొట్టమొదలు గ్రామము ప్రారంభం కావాలంటే గ్రామ దేవతలు మైసమ్మ, పోషమ్మ ఇటువంటి వాళ్ళ దేవాలయాలు అనేటువంటివి, అదేవిధంగా హనుమంతుని దేవాలయం ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉండి తీరుతుంది. అట్లా కూడా విశేషంగా మరి హనుమంతుని మందిరం చెప్పుకోవచ్చు. అయితే ఈ దేశవ్యాప్తంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఆలయంలో కూడా ఒక ప్రాంతము, ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం అనేటువంటి అతీతంగా ప్రతి గ్రామంలో హనుమంతుని ఆలయం ఉంటుంది. కారణం ఏంటంటే మనం చారిత్రకంగా చూసినట్టయితే సమర్థ రామదాసు గారు, అంటే శివాజీ యొక్క గురువైనటువంటి సమర్థ రామదాసు గారు ఈ యొక్క ప్రతి గ్రామానికి దేశవ్యాప్తంగా ఆలయాలు, హనుమంతుని ఆలయాలు ఉండడానికి వారు ప్రధాన కారణం అని చెప్పవచ్చు. ఎందుకంటే హనుమంతుడు శక్తికి ప్రతీక, బలానికి ప్రతీక, చాలా శక్తివంతుడు. అయితే కాబట్టి హనుమంతుడిలాగా ప్రతి వ్యక్తి కూడా బలంగా ఉండాలి. అందుకొరకనే మన గ్రామాలలో హనుమాను వ్యాయామశాలలు ఉంటాయి చూడండి, హనుమంతుడి పేరిట వ్యాయామశాలలు ఉంటాయి. కాబట్టి ఒక వ్యక్తి బలంగా ఉండాలి, ఒక గ్రామం బలంగా ఉండాలి, ఒక దేశం శక్తివంతంగా ఉండాలి. కాబట్టి దానికి ఆదర్శం ఎవరంటే హనుమంతుడు. కాబట్టి వారు ఆ రోజుల్లోనే దేశవ్యాప్తంగా కాలినడకన పాదయాత్ర చేసి అక్కడక్కడ హనుమంతుని ఆలయాలన్నీ కూడా దేశవ్యాప్తంగా వారు వ్యవస్థితం చేశారు. అంటే హనుమంతుని ఆలయాలను స్థాపించడం జరిగింది. ఉదాహరణకు మాది నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి సారంగపూర్లో వారు హనుమంతుని యొక్క ఆలయాన్ని వారు స్థాపించడం అనేటువంటి జరిగింది అనేటువంటిది చారిత్రక కథనం. అదేవిధంగా ఏదైనా ఒక హనుమంతుని ఆలయం గురించి చెప్పుకోవాల్సి వస్తే మరి అందరూ కూడా శని గ్రహానికి చాలామంది భయపడతారు. కాబట్టి అందుకొరకనే ప్రతి ఊర్లో కూడా హనుమంతుని ఆలయం ఖచ్చితంగా ఉంటుంది. అంటే శనిని కూడా భయపెట్టేటువంటి దేవత హనుమంతుడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఊర్లలో చిన్న చిన్న సాంప్రదాయాలప్పుడు కూడా నాకు కనబడేటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకు ఒక పెళ్లి జరిగింది అనుకోండి. ఒక పెళ్లి జరిగినప్పుడు పిల్లను అప్పచెప్పడం అనేటువంటి జరుగుతుంది. అప్పచెప్పినప్పుడు కూడా ఖచ్చితంగా ఆ ఊరు నుంచి అప్పచెప్పేటప్పుడు ఖచ్చితంగా పెళ్లి తర్వాత హనుమంతుని ఆలయానికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని పంపడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఒక వరుడు వరుడు పెళ్ళైతే పిల్లగా పిల్ల ఇంటి కాడ అవుతుంది కాబట్టి ఆ గ్రామంలో మొట్టమొదలు అంటే రాత్రికి పిల్ల ఇంటికి వెళ్ళేటప్పుడు తెల్లవారి పెళ్ళంటే రాత్రికి వాళ్ళ గ్రామంలో హనుమంతుని ఆలయంలో హనుమంతుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే మరి అక్కడికి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇట్లా హనుమంతుని యొక్క ఆశీర్వాదం అనేటువంటిది ప్రతి పనికి అవసరం అనేటువంటిది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఏదైనా మంచి చెడులు జరిగినాయనుకోండి, మంచి జరిగినా ఖచ్చితంగా హనుమంతుని ఆలయానికి వెళ్తారు. లేదా ఏదైనా చెడు జరిగిందనుకోండి, ఇంట్లో ఎవరైనా మరణించారనుకోండి, ఖచ్చితంగా పన్నెండు రోజుల తర్వాత మొట్టమొదటిసారి హనుమంతుని ఆలయానికి నిద్రకు వెళ్ళడం అనేటువంటిది, అంటే రాత్రి హనుమంతుని ఆలయంలో నిద్ర చేసిన తర్వాతనే మరి తెల్లవారి ఇంకా ఎవరింటికన్నా నిద్రకు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇట్లా హనుమంతుని గురించి చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా హనుమంతుని యొక్క గుణగణాలను మరి తులసిదాసు గారు హనుమాన్ చాలీసాలో కీర్తించడం జరిగింది. అందులో భూత పిశాచ నికట నహి ఆవై మహావీరు జబు నాము సునావై అనేటువంటిది ఒకటి వాక్యం. అంటే భూతాలు పిశాచాలు నీ దగ్గరికి నా దగ్గరికి రావు. ఎప్పుడైతే హనుమంతుని నామం తలుస్తామో మన దగ్గరికి భూతాలు పిశాచాలు ఎలాంటి కూడా పేత ప్రేతాలు కూడా ఏవి కూడా మన దగ్గరికి రావని తులసిదాసు చెప్తున్నారు అన్నట్టు. కాబట్టి ఈ విధంగా హనుమంతుని యొక్క మనకు ఆదర్శం కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన వెలిసినటువంటి హనుమంతుని యొక్క మరి ఆలయాలకు ప్రతీక అనేటువంటిది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఆ హనుమత్ విజయోత్సవ సందర్భంగా, హనుమాన్ జన్మ దినోత్సవం సందర్భంగా, చిరంజీవి అయినటువంటి హనుమాన్ జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హనుమాన్, జై శ్రీరామ్.